Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో సొరకాయతో మసాలా కర్రీ చేయబోతున్నాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. నార్మల్గా సొరకాయ కర్రీ తినని వాళ్ళు కూడా ఇలా కనుక చేసినట్లయితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా సొరకాయని బాగా వాష్ చేసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. నేను ఇక్కడ లేత సొరకాయ తీసుకున్నాను కాబట్టి చిన్నగా కట్ చేసుకుని పొట్టు తీయకుండా కట్ చేసుకున్నానండి. మీరు ముదురు సొరకాయ తీసుకున్నట్లయితే కనుక పొట్టు తీసుకుని సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత అందులోకి 1 టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసి వేగిన తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోండి. తర్వాత 3 పచ్చిమిర్చి అలానే కొద్దిగా కరివేపాకును తుంచుకుని వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నింటినీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకుని వాష్ చేసుకుని తీసుకున్న సొరకాయ ముక్కల్ని అన్నింటినీ కూడా యాడ్ చేసుకుని టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని అన్నింటినీ బాగా కలిపేసుకోవాలి. 2 నిమిషాల పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకున్న తర్వాత వీటి మీద మూత పెట్టి 10 to 15 minutes పాటు మీడియం ఫ్లేమ్లోనే మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉండాలండి. ఇలా కొంతసేపు తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా వాటర్ వచ్చి ఉంటుందన్నమాట సొరకాయలోంచి. ఈ వాటర్లోనే మనం కుక్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ కారం అలానే 2 టీ స్పూన్స్ ధనియాల పౌడర్ వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని అన్నింటినీ బాగా కలిపేసుకోండి. ఈ సొరకాయ కర్రీలోకి మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. సొరకాయలో నుంచి వచ్చిన వాటర్తోనే కుక్ చేసుకుంటే చాలు. వాటర్ వేసినట్లయితే టేస్ట్ అంత బాగోదన్నమాట. సో వాటర్ వేయకుండా సొరకాయలో నుంచి వాటర్తోనే కుక్ చేసుకోండి. తర్వాత ఒక 5 లేదా 10 నిమిషాల పాటు మూత పెట్టి బాగా మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. తర్వాత మూత తీసి అన్నింటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకుని సన్నగా కట్ చేసుకుని తీసుకున్న కొత్తిమీరని కూడా ఒకసారి వేసేసుకుని కలిపేసుకోండి. అంతే అండి, మనకి సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ రెసిపీ అనమాట. లంచ్ బాక్స్లోకి అయితే చాలా తొందరగా చేసుకునే రెసిపీ అండి సొరకాయ కర్రీ. అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ సొరకాయ మసాలా కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలానే చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అండ్ అలానే మన ఛానల్లో ఉన్న కర్రీస్ అన్నింటినీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.